చెప్పండి సార్.
ఏం పేరు అంకుల్?
నా పేరు యాదగిరి.
యాదగిరి.
ఆ!
ఎట్లా ఉంది ఇప్పుడు పార్లమెంట్ నుంచి ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, malkajgiriలో ఎట్లా ఉంది?
ఆ!
ఇక్కడ ఎవరు గెలవబోతా ఉన్నారు?
malkajgiriలో Etala Rajender గెలవబోతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే modi చేసినటువంటి మన ఇండియాకు వరల్డ్‌లో కూడా కొన్ని కొన్ని విషయాలు ప్రపంచ దేశాలు కూడా modi పాలన కరెక్ట్ కావాలని కోరుకుంటున్నాయి.
ఉమ్, ఉమ్, ఆ, అవును.
ఇప్పుడు ఈవెన్ పాకిస్తాన్ కూడా మాకు ఇటువంటి ప్రధానమంత్రి దొరికితే బాగుండని అభిప్రాయం కూడా వెలిబుచ్చింది.
ఆ, ఆ,
కాబట్టి modi చేసినటువంటి సంస్కరణలు ఈ యువతకు కానీ అందరికి కానీ చాలా అన్ని ఇంతకుముందు కాంగ్రెస్ పాలనలో ఇటువంటి లేకుండే దేశ అభివృద్ధి అయింది, ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ చేశారు, ఉద్యోగ అవకాశాలు పెంచారు.
ఆ, అవునవును. ఆ, ఉమ్, అవును.
తర్వాత రైతులకు లోన్స్ అది మన ఎకరానికి ఇంత అంటే అవి కూడా ఇస్తుండ్రు.
అవును. అవును.
ఇక లేడీస్కు పొదుపు సంఘాలకు కూడా హెల్ప్ చేస్తున్నాడు, పొదుపు సంఘాలకు ఇంత పెంచేసిండు.
ఆ, ఉమ్,
దాని తర్వాత బ్యాంక్ జీరో బ్యాంక్ అకౌంట్ open చేసి దాదాపు 2 కోట్ల మహిళలకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేపించి బ్యాంకులో సేవింగ్ ఎలా చేయాలనే ఒక ఉద్దేశంతో అది కూడా ప్రొవైడ్ చేసిండు.
ఆ, ఆ, అవునవును. ఉమ్, ఆ, ఉమ్,
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఇక్కడనే కాదు ప్రపంచంలో కూడా ఇండియా యొక్క పేరును పేరు ప్రతిష్టలు తీసుకొస్తుండు.
ఉమ్, ఆ. ఇప్పుడు
కాబట్టి మాకు modi పాలనే కావాలని కోరుకుంటున్నాం.
malkajgiri నుంచి బీఆర్ఎస్ ఇప్పుడు ఎంపీ అభ్యర్థులుగా బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి Etala Rajender గారు పోటీ చేస్తున్నారు ఎంపీగా.
అది సో
ఎట్లా ఉండబోతుంది వీళ్ళ మధ్య పోటీ ఎట్లా ఉండబోతుంది?
ఇక ఈటల రాజేందరే గెలుస్తుందని మేము అనుకుంటున్నాము.
అంతేనా అండి?
ఎందుకంటే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఇప్పుడు అయితే బీఆర్ఎస్ అయితే ఏం లేదు, మొత్తం పడిపోయింది.
హ్మ్. ఆ!
బీఆర్ఎస్ ఏం లేదు ఎక్కడ, వాళ్ళే మొత్తం కాంగ్రెస్లో కొంతమంది, బీజేపీలో కొంతమంది జాయిన్ అవుతుండ్రు.
అవును. అవును. హ్మ్. అవునవును. హ్మ్.
నాది ఇది బీఆర్ఎస్ మాత్రము ఏం లేదు. అంటే కొంచెం పోటీ ఉంటే కాంగ్రెస్దే ఉండొచ్చు అంతే.
అవునవును. అంతే.
ఎందుకంటే ఆల్రెడీ ఈ సీటు మన రేవంత్ రెడ్డి ఇంతకుముందు చేశారు కానీ రేవంత్ రెడ్డి కూడా ఈ ఏరియాలో గెలిచిండు అంతే కానీ అభివృద్ధి కార్యక్రమం ఏం చేపట్టలేదు.
హ్మ్. రేవంత్ రెడ్డి. హ్మ్. అవునవును. అవును. ఎప్పుడు రాలేదా ఇక్కడికి malkajgiri?
ఎప్పుడు రాలే మాకు ఇంతవరకు.
హ్మ్.
గెలిచిన ఆ ఎలక్షన్స్ ముందర వచ్చి ప్రచారం చేసిండు, అప్పుడు కూడా ఒకసారి ఏమో వచ్చాడు.
అంతేనా?
అది అది చేస్తాం ఇది చేస్తాం అన్నాడు, ఏమో చేయలేదు.
సార్.
ఇక కాంగ్రెస్ నాయకులు అయితే అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు దగ్గరికి రాలేదు, ఆయన కూడా రాలేదు.
Sir sir.
Funds, MP funds కూడా మాకేం డెవలప్మెంట్ చేయలేదు ఇక్కడ, ఏం చేయలేదు ఇంతవరకు.
అంతేనా సార్? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు 17కు 17 మేమే గెలుస్తాం అంటున్నారు. దానిపై?
అంటే 17-17 బీజేపీ అంటుర్రు, వాళ్ళు అంటుర్రు, కానీ అదైతే సాధ్యం కాకపోవచ్చు.
సార్.
ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఉన్నది కదా ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళకి కాబట్టి 5-6 సీట్లు వాళ్ళకి రావచ్చు, 8-9 సీట్లు బీజేపీకి రావచ్చు అని మేము అనుకుంటున్నాం.
అవునవును. హ్మ్. అవునవును. హ్మ్. కేంద్రంలో ఎవరుంటే బాగుంటది? రాహుల్ గాంధీ, modi గారు ఎవరుంటే బాగుంటది?
modi గారే ఉండాలి కేంద్రంలో, modi గారే ఉండాలి.
modi గారే ఉండాలి. అది భారత్ జోడో యాత్రతో ఈసారి పీఎం అయ్యేది రాహుల్ గాంధీ అని అంటున్నారు. దాని
లే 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 తప్పది. రాజీవ్ గాంధీని చూసి ఇప్పుడు కాంగ్రెసే లేదు అసలు, మీకు ఏడేస్తారు చెప్పండి.
అంతేనా? ఇప్పుడు mlc Kavitha Arreste పై మీ స్పందన ఎట్లా ఉంది?
mlc Kavitha అనేది అరెస్ట్ చేయటం అంటే బీజేపీ పాత్ర అందులో ఏం లేదు.
ఆ! ఆ!
ఆమె చేసినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదో లిక్కర్ స్కామ్లో
అవునవును.
అవును.
వాళ్ళు అది ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు.
హ్మ్.
దానికి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు అని మేము అనుకుంటున్నాం.
అవును. బీజేపీ కుట్ర చేసి అరెస్ట్ చేపించిందని అంటున్నారు.
లే తప్పది. అది ఎవరు తెలియని వాళ్ళు అలా అనుకుంటున్నారు కానీ అది ఏం లేదు.
అంతేనా?
అది
అది ఒక మహిళ అయి ఉండి లిక్కర్ దందా చేయడం అది దాన్ని
చేయటము అంటే మహిళ అని ఏం లేదు, వాళ్ళ తండ్రి కూడా పాత్ర ఉంటుంది అందులో.
ఆ! Sir.
తండ్రి పాత్ర ఉన్నది, వీళ్ళ ఉన్నది. ఈ పాత్ర లేనిది అయితే కాదు.
Sir sir.
తండ్రి కూడా ఢిల్లీలో సీఎంను కూడా పట్టుకొని కవర్ చేసిందంటే ఒక పాత్ర అయితే ఈమెది కూడా ఉండదు.
Sir sir అవును. అవునవును.
తండ్రి పాత్ర ఉంటుంది, అన్న పాత్ర రెండు ఉంటాయి అన్న.
అంతేనా?
ఒక లేడీ అయితే అంత ధైర్యం చేసి చేయలేదు.
సార్ సార్ అవును.
అయినా కొంచెం ధైర్యం గల వ్యక్తి కవిత.
సార్.
ఈ స్కామ్లో ఇరికిందంటే
సార్ సార్. మొత్తానికి ఇక్కడ malkajgiriలో ఎవరు గెలుస్తారు? కేంద్రంలో ఎవరు గెలుస్తారు?
malkajgiriలో Etala Rajender మేమైతే అనుకుంటున్నాము, ఆయనకే పనిచేస్తాం మేము.
పక్క. సార్.
ఢిల్లీలో అయితే మీకు భారతదేశం మొత్తము modi కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ సౌత్లో కానీ నార్త్లో కానీ ఎక్కువ modi కావాలని అనుకుంటున్నారు.
సార్ సార్.
వీళ్ళు కూటమి ఏర్పడ్డారు కానీ అది అంత ఏం లేదన్న.
సార్.
ఇప్పటికే కొంతమంది అల్లంగా జారుకున్నారు అందులో, మళ్ళా modiకే సపోర్ట్ చేస్తామని వస్తున్నారు.
అవునవును. ఎన్ని సీట్లు గెలవబోతా ఉన్నారు తెలంగాణ?
modiయా దాదాపు 370 400 అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు, గెలవచ్చు కూడా.
మొత్తం total overall.
350 more than అయితే compulsory.
Okay sir. Thank you sir.